ఓకే, సో ఇవి మనం ఎలా ఫస్ట్ గుర్తుపట్టాలి అని అంటే, ఫస్ట్ మనకి ఫింగర్ ఎక్కువగా మనం చూసే ఫింగర్స్, ఫీట్లో మనం ఎక్కువగా చూస్తాం వీటిని. అండ్ ఇది వచ్చేసి సిమెట్రికల్ ప్యాటర్న్లో ఉంటాయి. For example, if right side infect అయింది అంటే then డెఫినెట్గా దాని ఎఫెక్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ కూడా మనం నోటీస్ చేయగలం. వాపులు ఉంటాయి, నొప్పులు ఉంటాయి, స్టిఫ్నెస్ ఉంటుంది. దీన్ని ఇలానే అడ్రస్ చేయకుండా వదిలేస్తే ఏమవుతుందంటే, ఇది ఇంకా ఇంపార్టెంట్ జాయింట్స్ అయినా మన knee joints, elbow joints, neck region, hip joints కూడా ఎఫెక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఎలా అరికట్టగలము? దీనికి క్యూర్ ఉందా అని అంటే, cure it depends on the stage where you are standing అనేది ఉంటుంది. సో మీరు ముందుగానే దీన్ని పసిగట్టి, ఇన్ కేస్ మీకు నోటీస్ చేయగలిగితే దగ్గరలో ఉన్న హోమియోపతిక్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వగలరు. కావాల్సింది బెర్రీస్, బ్రాక్లీ, ఇవి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ ఏది ఎక్కువగా అవాయిడ్ చేయాలి? సార్ థింగ్స్ అవాయిడ్ చేసుకోవాలి. ఫ్యాట్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ తక్కువగా తీసుకోవాలి. హై ప్రోటీన్ డైట్ కూడా కొంచెం అవాయిడ్ చేసుకోవాలి. లైక్ నాన్ వెజ్, రెగ్యులర్గా నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సిమ్టమ్స్ మీకు వస్తున్నాయనంటే ఇవన్నీ కూడా ఆల్కహాల్, స్మోకింగ్ ఇవి కూడా మీరు తగ్గించుకోగలరు. వీటి వల్ల ఈ కండిషన్ కొంచెం వర్స్ అవుతుంది. So when you maintain a proper diet and proper identification చేసుకున్నారంటే డెఫినెట్గా మీరు ఈ కండిషన్ నుంచి బయటపడగలరు.